Hi అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. Today మన రెసిపీ మన తెలుగువారి స్పెషల్ వంకాయ పచ్చి పులుసు అండి. ఎంత బాగుంటుందో కదా. ప్రాంతాన్ని బట్టి ఒక్కోరు ఒకలా పిలిచినా చేసినా కానీ మన రాయలసీమ పచ్చి పులుసుకున్న ఫేమస్ అంతా ఇంత కాదండి. ఈ పచ్చి పులుసునే పేదింటి పులుసు అని కూడా అంటారండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలాంటి ఖర్చు లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చునండి. ముందుగా ఈ పచ్చి పులుసు కోసం ఇలా ఒక వంకాయని, అలాగే రెండు వెల్లుల్లిని, రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. ఇంకా అగ్గి నిప్పులు ఉంటే వాటి మీద కాల్చుకుంటే ఈ స్మోకీ ఫ్లేవర్ ఇంకా చాలా బాగా వస్తుందండి. ఇంకొక సైడు ఒక పది గ్రాముల చింతపండుని నీళ్ళలో వేసి నానబెట్టుకున్నానండి. చూసారుగా, ఇలా అన్నిటినీ కూడా బాగా దూరగా వచ్చేలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచి కాల్చుకోవాలండి. వీటిని కట్ చేసుకోవడానికి కానీ ఎలాంటి టూల్స్ ఏమీ అవసరం లేదండి. అన్నీ చేతితోనే ఈజీగా సింపుల్గా కలుపుకోవాలండి. మన చేతితో ఎంత ఎక్కువసేపు మిక్స్ చేసుకుంటే ఈ పులుసుకి టేస్ట్ అయితే మరింత పెరుగుతుందండి. చూడండి, అన్నిటినీ కూడా ఇలా బాగా కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కాల్చుకోవడం మాత్రం మిస్ చేయకండి. ఈ పులుసుకి ఈ స్మోకీ ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా కాల్చి పక్కన పెట్టుకున్న తర్వాత ఆరేడు వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకోవాలండి. అలాగే నానబెట్టిన చింతపండుని ఇలా వేళ్ళతో బాగా పిసికి పులుసు తీయాలండి. అలాగే కాల్చిన ఆనియన్ని కూడా కచ్చా పచ్చగా దంచుకోవాలండి. చూడండి, ఎంతసేపు కలిపినా మా అత్తమ్మ ఇంకా కలపాలి ఇంకా కలపాలి అని చెప్తూనే ఉన్నారండి. ఇప్పుడు కాల్చుకున్న పచ్చిమిర్చిని కూడా ఇలా వేళ్ళతోనే బాగా నలుపుకోవాలండి. ఎంతసేపు పిసికితే అంత టేస్ట్ అయితే వస్తుందంటండి. ఇలా పచ్చిమిర్చిని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఆయిల్తో పని లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చునండి. టేస్ట్ మాత్రం అంతే అద్భుతంగా ఉంటుందండి. మా పల్లెటూరులో ఏమి తినాలనిపించినప్పుడు లేదా జ్వరం లాంటివి ఎక్కువ రోజులు ఉన్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుని తింటారండి. అప్పుడే కడుపు నిండా తినేస్తారండి. ఇలా కలుపుకొని వీటన్నిటిని తొక్కు మొత్తాన్ని కూడా సపరేట్ చేసేయాలండి. ఈ తొక్కు మొత్తాన్ని కూడా సపరేట్ చేసిన తర్వాత ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ని ఒక్కొక్కసారి వేసుకొని ఒక ఐదు పది నిమిషాలు బాగా వేళ్ళతో నలుపుతూ కలుపుకోవాలండి. చూడండి, కొత్తిమీర తర్వాత మనం కాల్చి పెట్టుకున్న వంకాయని కూడా వేసుకుంటున్నానండి. ఇలా వంకాయ మొత్తాన్ని కూడా వేళ్ళతో కలిపేసి కచ్చా పచ్చగా దంచుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఆనియన్స్ ఇలా నైఫ్లో కట్ చేయకుండా ఇలా కచ్చా పచ్చగా దంచి వేసుకోవడం వల్ల తినేటప్పుడు చాలా బాగా ఉంటుందండి టేస్ట్ అయితే. ఇలా ఆనియన్స్ అలాగే వంకాయ మొత్తాన్ని కూడా బాగా కలుపుకున్న తర్వాత దంచిన వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చూసారుగా, ఎంతసేపు వేళ్ళతో నలుపుతూ కలుపుతూ ఉన్నా కూడా ఇంకా కలపాలి ఇంకా కలపాలని చెప్తారండి. ఇలా పల్లెటూర్లలో అయితే గొర్రెలకు ఆవులకు వెళ్ళేటప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని తింటూ ఉంటారండి. చూసారుగా, ఇలా కలుపుకున్న తర్వాత ఎలాంటి తాలింపు ఏమి కూడా అవసరం లేదండి. వేడి వేడిగా రాగి సంగటిలోకి వేసుకొని తింటుంటే వీటికి మించిన రుచి ఏదీ ఉండదండి. అందుకే దీనిని పేదింటి పులుసు అని కూడా పిలుస్తారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.